నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot 3339 ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. ఈ టెంపుల్స్ తెలంగాణ స్టేట్ వనపర్తి డిస్టిక్ ఖిల్లా ఘన్పూర్ మండల్ రుకన్పల్లి విలేజ్ గుట్టపైన ఉన్నారండి వీళ్ళు. మీరు కూడా సంకల్పాలు చెప్పుకోండి, సందర్శించవచ్చండి. Thank you so much అండి. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. కొత్తగా చూసేవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. ఈ వీడియోను లైక్ చేసి ఈ ఛానల్ని ముందుకు ఈ దేవీ దేవతలను విశ్వవ్యాప్తం చేస్తున్న మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలండి. ఇప్పుడు మనం తీసుకోబోయే కంటెంట్ మీ పర్సన్కి మీకు రీయూనియన్ ఉందా లేదా అనేటువంటిది తీసుకుందామండి. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్, మీకు మీ పర్సన్కి అసలు రీయూనియన్ ఉందా లేదా? ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. అసలు రీయూనియన్ ఉందా లేదా అనేటువంటిది మనం తీసుకుందామండి. ఒకటండి, రీయూనియన్ లేదు అని వస్తే, ఇంకా మీరు విడిపోతారు అని వస్తే, విడిపోయేటువంటి బంధాన్ని కలిపేటువంటి లా ఆఫ్ అట్రాక్షన్ సజెషన్స్ నా దగ్గర ఉన్నాయండి. మీరు ఏ పూజలు చేయాల్సిన అక్కర్లేదు. ఏవి ఇట్లా వశీకరణాలు అంటే అట్లా చెప్తున్నా కదా, ఇప్పుడు క్రిస్టల్స్ అవి, పూసలు, తావిదలు, ఇలాంటి తిలకాలు ఇవన్నీ ఏవి అవసరం లేదండి. Law of attraction suggestions guidance నేను ఇచ్చినవి పాటిస్తే తప్పకుండా మీరు అంటే మీ లోపల మీరు పైసా ఖర్చు లేకుండా రీడింగ్ తీసుకున్న వాళ్ళకి చాలామందికి తెలుసు. రిజల్ట్స్ వచ్చిన వాళ్ళు మిమ్మల్ని ఒకవేళ మీరు కాంటాక్ట్ అవుతే వాళ్ళు మీకు షేర్ చేస్తారండి వాళ్ళ రిజల్ట్స్. మీకు 100కు 100% 21 డేస్ లోపల, 11 డేస్ లోపల, 41 డేస్ లోపల వాళ్ళకి రియలైజ్ అవుతున్నాయండి. అందుకనే వాళ్ళు మంచిగా ఉన్నారు కాబట్టి మీకు నేను చెప్తున్నానండి. మీకు మీ పర్సన్కి రీయూనియన్ ఉందా లేదా అనేటువంటిది తీసుకున్నాను. Seven of cups, the hanged man, okay, judge, ఓకే అండి. Eight of cups, Ace of swords, King of swords, Knight of cups, Six of pentacles, the world. Okay అండి. రీయూనియన్ ఉందా లేదా అంటే తప్పకుండా ఉందండి. మనకి ఇక్కడ బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి the world. మీరు ఒక సర్కిల్ ఏర్పాటు చేసుకొని ఉన్నట్టున్నారు కదండి, వాళ్ళ మనసులో ఉంటుంది ఎంత. The hanged మ్యాన్కి క్లారిఫికేషన్ ఇవ్వండి యూనివర్స్. The hanged మ్యాన్కి క్లారిఫికేషన్, ఏస్ ఆఫ్ స్వార్డ్స్కి క్లారిఫికేషన్ ఇవ్వండి. ఓకే అండి. ఏస్ ఆఫ్ స్వార్డ్స్కి క్లారిఫికేషన్. ఓకే అండి. మరి దాని నుంచి బయటపడతారా లేదా? ఓకే అండి. సిక్స్ ఆఫ్ కప్స్కి ఓకే చెప్తానండి నేను. ఇప్పుడు బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి సెవెన్ ఆఫ్ స్వార్డ్స్ వచ్చింది. ఓకే అండి. వాళ్ళు మీకు రీయూనియన్ ఉండాలి అంటే మీరు కంపల్సరీ ఏదో గోల్స్, వాళ్ళ గోల్స్ అచీవ్మెంటు ఏవైతే ఉన్నావో వాళ్ళ కోరికలు మీరు నెరవేర్స్తే తప్పకుండా రీయూనియన్ ఉంటుందంటండి. మీ పర్సన్ చాలా గోల్స్ పెట్టుకున్నారంటండి. ఆ గోల్స్ మీరు అచీవ్మెంట్లోకి వాళ్ళు గోల్స్కి మీరు ఉండాలంట. ఏంటంటే ఓ ఇల్లా, లేకుంటే గోల్డా, లేకుంటే ప్లాటా, ఇంకేమైనా వస్తువులా, అవన్నీ వాళ్ళు, లేకుంటే జాబా, ఇంకా ఏవేవో వాళ్ళు పెట్టుకునేటువంటి కోరికలన్నీ మీరు నెరవేర్చే, అంటే మీరు వాళ్ళకి హెల్ప్ఫుల్గా ఉండాలంటే. ఏ విధంగా అంటే వాళ్ళు తలకిందులుగా ఉన్నారంట, వాళ్ళ గోల్స్ అచీవ్మెంట్ పట్ల తలకిందులుగా ఉన్నారంట. ఎందుకంటే మనీ పట్ల, మీ పట్ల కూడా తను మీతోటి డబ్బు వస్తుందేమో అని చెప్పేసి హ్యాంగెడ్ మ్యాన్ సిచ్యువేషన్లో ఉన్నారంట అండి. మీరు ఒకవేళ వాళ్ళకి మనీ పట్ల సహాయం చేస్తే వాళ్ళ ఆ గోల్స్ అచీవ్మెంట్ అవుతారంట, మీకు రీయూనియన్ ఉంటంట. సింపుల్గా అండి, మీరు డబ్బులు ఇస్తే వాళ్ళు వస్తారంట. మీకు మిమ్మల్ని సెకండ్ ఆప్షన్లా పెట్టారు, కానీ మీరు కానీ డబ్బులు ఇస్తే వాళ్ళు ఫస్ట్ ఆప్షన్కి వచ్చేస్తారంటండి. అంతే, ఇది మనీతోటి ముడిపడి ఉండినటువంటి బంధం లాగా ఉంది మీతోటి. The magician card. వాళ్ళు మిమ్మల్ని చాలా చాలా, అది ఏంటంటే మీరు ఉంటే ఈ గోల్స్ అన్నీ సాధించేటువంటి వ్యక్తులు అనేటువంటిది. మీరు మీ సహకారం ఉంటే అన్నీ సాధిస్తాను, మీ సహకారం ఉండాలి నాకు. ఒకవేళ మీరు మనీ ఇవ్వము అని చెప్పేసి ఇంకా ప్రేమ లేదా మనీ ఇవ్వాలా అన్నట్లు అనుకుంటే వాళ్ళకి అది కష్టంగా ఉందండి. హ్యాంగ్డ్ మ్యాన్లో ఉంటున్నారు. మనీ లేదంటే వద్దు అన్నట్లు ఉంటున్నారండి. ఇది గమనించాలి మీరు. The hanged man, మీరు అన్ని సాధించినటువంటి వ్యక్తులు, మీలాగా వాళ్ళు సాధించాలి. అందుకే మీ నుంచి వాళ్ళు హెల్ప్ కోరుతున్నారు. మీరు కొన్ని ఇచ్చి ఇంకా కొన్ని ఇవ్వకుండా ఉంటే మీరు సిన్సియర్గా, హానెస్ట్గా, నిజాయితీగా ఉండేటువంటి పర్సన్స్ మీరు. మీరు అట్లా ఉండేసరికి, మీ నిజాయితీ ఉండేసరికి అసలు వాళ్ళు ఎక్కడికో వెళ్ళిపోయారు. కానీ మీరు ఇట్లా కఠినంగా ఉండేసరికి వెళ్ళిపోయారు. కానీ వాళ్ళకి అక్కడ ఏం లేదండి, అంత సీన్ లేదు. మళ్ళీ మీ దగ్గరికే తిరిగి రాబోతున్నారు. కాకపోతే వాళ్ళు ఎట్లా స్ట్రగుల్ అయ్యిండ్రంటే ఇగో అక్కడ రియలైజ్ అయ్యిండ్రు, మీరు ఇలా సిన్సియర్గా, హానెస్ట్గా, నిజాయితీగా ఉండే ఇంకా నేను ఇవ్వను అని చెప్పేసి మీరంటే, ఏస్ ఆఫ్ స్వార్డ్స్ ఏమంటున్నారంటే వాళ్ళకి నేను సింపుల్గా, క్లారిటీగా, క్లియర్గా చెప్తానండి. ఇంకా సరే, ఇంకా మనకు అవన్నీ ఎందుకు కానీ ఈయన ఏస్ ఆఫ్ ఎవరు ఎలాంటి వాళ్ళని తెలుసుకున్నారండి. వాళ్ళు గత లైఫ్లో సాడ్ లైఫ్ని చవి చూశారు. మళ్ళీ తప్పకుండా మీ దగ్గర ఉంటేనే వాళ్ళకి లైఫ్ బ్రైట్గా ఉంటుందని అని చెప్పేసి మళ్ళీ మీ లైఫ్లోకి వస్తున్నారండి వాళ్ళు. ఇక చూడండి, మీరు వాళ్ళు కంట్రోలింగ్లో ఉన్నారో లేదంటే మీరు కంట్రోలింగ్లో ఉన్నారో, మీరు బయటపడితే బాగుంటుంది అనుకుంటున్నారు, లేకుంటే వాళ్ళు బయటపడి రాబోతున్నారు అన్నటువంటి ఇది తీసుకోవచ్చు. లేదంటే మీరు ఒక బాస్ అయ్యి ఉంటారు, వాళ్ళు ఒక బాస్ అయ్యి ఉంటారండి. అవన్నీ ఆ పనులన్నీ చక్కబెట్టుకొని అంటే వాళ్ళ గోల్స్కి మీరు ఉండాలి అనేటువంటిది. మీ హెల్ప్ ఎలాంటిది అంటే ఫైనాన్షియల్ హెల్ప్ ఉండాలి అంటున్నారు. అట్లయితే అర్జెంటుగా మీ లైఫ్లోకి వస్తారంట. వాళ్ళు చెప్పినట్లు కూడా మీరు వినాలంట, అట్లయితే వస్తారంట అండి. రీయూనియన్ అలా అయితే ఉందంట. ఇగో ఇది మనీ పరంగా మీరు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలంట. మీకు కూడా వాళ్ళు ఇస్తారంట అండి. మీరు ఇస్తే వాళ్ళు ఇస్తారంట. అందుకనే ఇప్పుడు మీరేం చేసిండ్రు, the world, మీరు వాళ్ళను పట్టించుకోవట్లేదు, ప్రజెంట్ వాళ్ళను పట్టించుకోవట్లేదు. మీదేదో మీ కెరియర్ ఏదో, మీ జాబ్ ఏదో, మీ వర్క్ ఏదో మీరు మీదే చూసుకుంటున్నారండి. అందుకనే వాళ్ళకు చచ్చినంత పని అవుతుంది. అసలు సూసైడ్ లెవెల్కి వెళ్ళిపోయే స్థితిలో ఉన్నారండి వాళ్ళు కంపల్సరీగా. చూడండి, మనీ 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 తోటి ముడిపడి ఉంది. అసలు ప్రతి విషయంలో మిమ్మల్ని వెతుక్కుంటున్నారు, ఏదో విధంగా మిమ్మల్ని కలవాలని అని చెప్పేసి వాళ్ళు అనుకుంటున్నారండి. ఇదండి రీడింగ్. మీకైతే రీయూనియన్ ఎలా ఉంది అని అంటే ఇప్పుడే తెలుస్తుంది కదండి. మనీతో ముడిపడిన బంధంలా ఉంది. మీరు మనీ పరంగా హెల్ప్ చేస్తే తప్పకుండా వాళ్ళకి మీకు రీయూనియన్ ఉంటుంది. ఈ రీడింగ్ ఎంతమంది కనెక్ట్ అయితే ఎంతమంది తీసుకోండి. మీదా కాదా అంటే 111కి 3 క్వశ్చన్స్. ఈవినింగ్ అందుబాటులో ఉంటాను నేను మీకు.
Thank you so much universe. మరి చూసే మా వ్యూవర్స్కి మీరు ఇచ్చేటువంటి గైడెన్స్, సజెషన్స్, విడిపోయే బంధాలని మీరై మీరు చేసుకుంటే అఫర్మేషన్స్ కలిపేటువంటి అఫర్మేషన్స్ నాతో ఉన్నాయండి. పవర్ఫుల్ అఫర్మేషన్స్ రిజల్ట్ కూడా చాలా వచ్చాయండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. సారీ అండి, వేరే సౌండ్స్ వస్తే మీరు రీడింగ్ కార్డ్కే తీసుకోండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మీకు హెల్త్ ఇష్యూ కానీ, ఫైనాన్షియల్ ఇష్యూ కానీ, రిలేషన్ పరంగా కానీ ప్రతి దానికి ఒక 21 డేస్ అఫర్మేషన్ చేసుకుంటే మీరు కలిసేటువంటి అవకాశం, ఆ వ్యక్తి మీకు అనుకూలంగా మారి వచ్చేటువంటి అవకాశాలు, అలాంటి అఫర్మేషన్స్ నాతో ఉన్నాయండి. చాలామందికి రిజల్ట్స్ వచ్చాయి, అందుకనే చెప్తున్నాను నేను. మీరు విడిపోతారని చెప్పేసి ఇంకా వరి అవ్వాల్సిన అవసరం లేదు. మీరు స్ట్రాంగ్గా ఉండండి. Take action. నేను చెప్పేటువంటి అఫర్మేషన్స్ చేస్తే మీరు ఖచ్చితంగా ఎంతటి మూర్ఖులైనా మారి మీ దగ్గరికి రావాల్సిందే అండి. రొమాన్స్ మీ లైఫ్లో రాబోతున్నాయి. చూసారండి, ట్రస్ట్, నమ్మనంటే నమ్మండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. వీడియో చివరి దాకా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసిన మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః.